ఇప్పుడు వాసు గారి గురించి చెప్పాలంటే రజనీ గారి ఫ్యామిలీ అందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి రజనీ గారు యాక్ట్ చేసిన ఫిలిం అన్నీ ఎక్కువ స్టైల్ ఉన్న ఫిలిం వచ్చి సారు ఉన్న ఫిలిమే. ఫస్ట్ ఫస్ట్ మన్నంలో స్టైల్ ఎక్కువ ఉంటుంది. సో రజనీకాంత్ డైరెక్టర్ తోటి నేను యాక్ట్ చేయటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇంట్లో వెళ్ళి చెప్పాను, ఎవరు నెక్స్ట్ ఎవరు పా డైరెక్టర్ మా అమ్మ అడిగితే మా అమ్మ దగ్గర చెప్పాను, చంద్రముఖి చేశారు కదా మా రజనీకాంత్ గారు డైరెక్టర్ తోటి చేస్తున్నాను అన్నాను. తర్వాత ఆయన చేసిన చిన్న తండ్రి కానీ వాల్టర్ వేటర్ కానీ అన్నీ ఒక మంచి స్క్రిప్ట్లో హీరో ఉంటారు. ఆ హీరోకి ఏమేమి కావాలి, ఏమేమి స్టైల్ కావాలి అన్నీ. తర్వాత నన్ను ఎలా చూసుకుంటున్నారు అంటే సొంత అబ్బాయిలాగా చూసుకుంటున్నారు. ఒక్కొక్క షాట్ పెట్టేప్పుడు మనకు తెలిసిపోద్ది, కథ కోసం పెట్టడం వేరు, ఈడు బాగా రావాలి, ఇంకా పైకి రావాలి, ఇంకా ఒక సాంగ్ రైటింగ్లో తెలిసిపోద్ది, ఒక షాట్లో తెలిసిపోద్ది. సో నా మీద పెట్టుకున్న ప్రేమకి thanks చెప్పుకున్నాను. మిమ్మల్ని అందరి చాలా రోజుల తర్వాత కలిశాను, చాలా thanks. మీరందరి బ్లెస్సింగ్స్ కావాలి. Thank you very much.